హాయ్ అండి, welcome to our channel. ఈరోజు వీడియోలో హెల్తీగా ఇంకా టేస్టీగా మామిడి పండుతోటి బొబ్బట్లని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. చాలా టేస్టీగా ఉంటాయి. మామిడి పళ్ళతోటి ఎప్పుడూ చేసుకునే విధంగా కాకుండా ఇలా ఒకసారి కొత్తగా ట్రై చేసి చూడండి, చాలా రుచిగా ఉంటాయి. ఈ బొబ్బట్లని మనం రెండు మూడు రోజుల వరకు నిల్వ కూడా చేసుకోవచ్చు, చాలా బాగా కుదురుతాయి. ఇలా ఒకసారి కొత్తగా ట్రై చేయండి. వీడియోని పూర్తిగా చూసి వీడియో మీకు నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ముందుగా మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు గోధుమ పిండిని తీసుకోవాలి. ఇందులోకి చిటికెడు సాల్ట్ వేసుకుని వేడి నీళ్లను కొద్ది కొద్దిగా పోసుకుంటూ పిండిని వీలైనంత సాఫ్ట్గా కలుపుకోవాలి. వేడి నీళ్లు పోయడం వలన పిండి చాలా సాఫ్ట్గా వస్తుంది, బొబ్బట్లు కూడా చాలా స్మూత్గా ఉంటాయి. ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ పిండిని సాఫ్ట్గా కలుపుకోవాలి. ఈ గోధుమ పిండి ప్లేస్లో మీరు కావాలనుకుంటే మైదా పిండి కూడా ఉపయోగించుకోవచ్చు. ఈ విధంగా సాఫ్ట్గా కలుపుకున్న తర్వాత పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మామిడి పండుని శుభ్రంగా కడిగి తీసుకోవాలి. ఇదే విధంగా ఏ మామిడి పండు అయినా తీసుకోవచ్చు. చెక్కు తీసుకుని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని మిక్సీ జార్లోకి వేసుకుని ప్యూరీ చేసుకోవాలి. ఈ విధంగా మెత్తటి ప్యూరీగా చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఒక పావు స్పూన్ వరకు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేడైన తర్వాత ఒక పావు కప్పు పచ్చి కొబ్బరి వేసుకోవాలి. పచ్చి కొబ్బరి నుంచి కొద్దిగా పచ్చివాసన పోయే వరకు కలుపుతూ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక పావు కప్పు వరకు పంచదారని కానీ లేదంటే బెల్ల పొడిని కానీ వేసుకోవాలి. ఒక కప్పు వరకు మామిడి పండు ప్యూరీని వేసుకోవాలి. మామిడి పండు స్వీట్నెస్ని బట్టి మీరు షుగర్ అనేది ఎక్కువ తక్కువ అనేది వేసుకోవచ్చు. ఇప్పుడు బాగా కలిసేలాగా కలుపుకుని మనం హల్వాకి తయారు చేసినప్పుడు ఏ విధంగా ప్యాన్కి సెపరేట్ అయ్యే వరకు తయారు చేసుకుంటామో అదే కన్సిస్టెన్సీ వచ్చే వరకు కలుపుతూ బాగా ఉడికించుకోవాలి. ప్యాన్ నుంచి సెపరేట్ అయ్యే వరకు బాగా కలుపుతూ ఉడికించుకోవాలి. చాలా టేస్టీగా ఉంటాయి, పిల్లలు కూడా చాలా ఇష్టపడతారు. ఇలా ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. ఇప్పుడు ఇలా దగ్గరగా అయిన తర్వాత ఇందులోకి ఒక పావు స్పూన్ వరకు ఇలాచీ పొడిని వేసుకోవాలి. ఇలాచీ పొడి ఆప్షనల్, మీకు కావాలనుకుంటే వేసుకోవచ్చు. ఇలా బాగా దగ్గరగా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి, చల్లారనివ్వాలి. ఇప్పుడు ఈ మామిడి మిశ్రమాన్ని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. మనకి నచ్చిన సైజులో ఉండలుగా చేసుకోవాలి. చేతికి ఇలా అంటుకున్నట్టుగా జారుగా అనిపిస్తుంది, అయినా సరే బాగా వస్తాయి, ఏమీ పర్వాలేదు. ఈ విధంగా అన్ని ఉండలని తయారు చేసుకోవాలి. మనం ఎంతైతే మామిడి ఉండలను తయారు చేసుకున్నామో అంతే విధంగా పిండిని కూడా ఒకసారి కలుపుకుని అన్ని ఉండలని చేసుకుని పక్కన పెట్టుకోవాలి.
ఇప్పుడు పొడిపిండి జల్లుకుంటూ మొదట చపాతీని ఒత్తుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం తయారు చేసి పెట్టుకున్న మామిడి మిశ్రమాన్ని వేసుకుని కవర్ చేసుకోవాలి. ఈ విధంగా మొత్తం అంతా కవర్ అయ్యేలాగా కవర్ చేసుకుని పైన ఉండే ఎక్సెస్ పిండిని తీసేసుకోవాలి. ఇప్పుడు మరొకసారి ఒత్తుకోవాలి. కొంచెం స్మూత్గా ఒత్తుకోవాలి. పిండి చాలా సాఫ్ట్గా కలుపుకున్నాము, లోపల మామిడి మిశ్రమం కూడా సాఫ్ట్గా ఉంది కాబట్టి కొంచెం పొడిపిండి జల్లుకుంటూ నెమ్మదిగా ఒత్తుకోవాలి. ఈ విధంగా ఒత్తుకోవాలి. అన్నింటినీ ఇలా రెడీ చేసుకోవాలి. ఇలా అన్నింటినీ ఒత్తుకున్న తర్వాత స్టవ్ మీద పెనం పెట్టుకుని పెనం బాగా వేడైన తర్వాత నూనె కానీ లేదంటే నెయ్యి కానీ వేసుకుని కొద్దిగా అప్లై చేసుకోవాలి. మనం రెడీ చేసి పెట్టుకున్న బొబ్బట్లని వేసుకుని రెండు వెంపుల మధ్య మధ్యలో నెయ్యి అప్లై చేసుకుంటూ రెండు వెంపులా ఫ్రై చేసుకోవాలి. మంటని మీడియం టు హై ఫ్లేమ్ మధ్యలో మనం బొబ్బట్లని ఏ విధంగా అయితే ఫ్రై చేసుకుంటామో అదే విధంగా ఫ్రై చేసుకోవాలి. మనం వేడి నీళ్ళతోటి పిండిని కలుపుకున్నాం కాబట్టి చాలా స్మూత్గా వస్తాయి. ఇలా ఒకసారి చేసి చూడండి, పొంగుతూ చాలా బాగా వస్తాయి. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మర్చిపోకండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే మామిడి పళ్ళతోటి బొబ్బట్టు గోధుమ పిండితోటి హెల్తీగా ఏ విధంగా తయారు చేసుకున్నామో చూశారు కదా. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం మర్చిపోకండి. Thanks for watching. Bye.